నేను ఆ బిందె తీసుకొని నీళ్ళకెళితే కన్ను దోసి సైగ చేస్తాడు.
అబ్బాయి అనాల అమ్మాయి అనాల దిక్కుదల్లా. అమ్మా ఏమండి పాపా ఎవరినా నా ఎవరమ్మా?
ఎవరు ఏమన్నా మంచి డెకరేషన్ లో పట్టుకొచ్చినావు కదా అన్న.
నేనెందుకు పట్టుకుంది సమయం నాకు తెలీదు. చూసుకో చూసుకో చూసుకో.
నాకు వద్దు కానీ నేను చూసినా
నీ గుర్తా కావాలా నాయనా? చూసుకో.
నాకు వద్దు. ఎట్టటోళ్ళ దండిగా మందిని చూసినా నేను.
నువ్వా?
పలకరించి మాట్లాడిచ్చు పాప, పిలిచినావు కదా వచ్చింది మాట్లాడిచ్చు.
అన్నా పాప వచ్చే
జడ తిరిగేసినాదంటే అర్థం కాలేదేమరా?
నాకు తెలీదే ఈ రకమైన
ఏయ్ మాట్లాడిచ్చు.
నే వద్దా తిప్పుతాను మూతే
ఏంది మూతి తిప్పితే మల్లెపూలు రాస్తాయని చెప్పు.
మే నీకు అవి రాస్తాయి మళ్ళీలో చెప్పిన
మాట్లాడిచ్చు.
మే
ఈ ఏన మొరటోడు ఉంటున్నావే, అమ్మే అంటే పలుకుతారా?
వచ్చా లంజా.
దరిద్రుడు. ఆడవారిని గౌరవంగా మర్యాద అమ్మా అని పిలవాల.
మా అమ్మ నాకని పరిస్థితి నువ్వు నువ్వే పిలిచా నువ్వు పిలిచా.
అంటే పిలుచు, నాకు అవసరంలే. నువ్వు పిలిచినావు కాబట్టి అమ్మానో లేదా అక్కానో పాపను ఏదో ఒక రకంగా పిలుచు. అమ్మి అంటే పలుకుతారా?
అయితే చిన్న పిలిచాలే.
పలకరు. పిలుచు.
అమ్మా
Hey, don't touch me.
Door వేసుకోవాలంటాను నిన్న.
అందుకు కాదు నేను మొరటోడు అనేది. Don't touch me అంటే డోర్ వేసుకున్నారు కదరా స్వామి. Don't touch me అంటే నన్ను ముట్టుకోవద్దు అంటాంది.
ఓహో ముట్టుకోతానా? డోర్ తెచ్చిన డోర్ వేసుకున్నావు, నేను ఎంత అతిగా ఉంటుంది అయిపోతావు.
ఆ డోర్ వేసుకొని
పాపా
No, it is not.
నువ్వు బాగుందన్నా డోర్ వేసుకుంటే అన్ని ఇప్పేమ్మా అంటాను.
ఇంటివే ఏం చెప్తాను?
ఏం చెప్పింది అంటే
నో is not, నాతో మాట్లాడద్దు.
నీతో మాట్లాడకూడదా?
హాయ్, என்ன சாப்பிடு?
అర్థమైందా?
ఒక ముక్క నోటికి మెత్త కొట్టున్నా.
ఎన్నా సాపిడు సాపేసుకునేది కాదురా స్వామి, ఎన్నా సాపిడు భోంచేసినావా అని
భోజనం చేసిన ఈ పొద్దు భోజనం చేసినట్టు కొట్టినట్టు లేదు, పానమంతా పొక్కల్నే ఉంది. ఏం చేస్తాను
మాట్లాడు. చిన్నగా పలకరి.
என்னடா நல்லா இருக்கீங்களா?
నిన్ను ఇంత పనిగా పాత్రలో రమ్మంటుందనా?
బాత్రూమ్ లేక రమ్మనలేరా స్వామి, నల్లార్కింగా అంటాంది.
నల్లారికిందంటే నాది నల్లగా తెల్లగానే ఉంది.
నువ్వు బాగున్నావా అని. ఒరి నీ గురించి చెప్పలేదా స్వామి, నువ్వు బాగున్నావా అని అడుగుతాంది.
ఓహో
బాగున్నావా ఎవరు నీవు అని.
ఓహో, ఎవరు నిన్ను బాగుండమంటుందా? వీడు మా చటుడు.
నన్ను కాదురా స్వామి, నేను మాట్లాడిచ్చు.
నేను మాట్లాడిస్తానన్నా, వీడు మా చటుడు. నేను చటుడు వాళ్ళమ్మ మూగిని, వాడు మా అమ్మ మూడు లంజమండ. చూడు బాగా మాట్లాడుతా.
Hey, what is your name?
ఇప్పుడు బాగుందా?
ఏమంటా?
నేను వాటేసుకో అంటుందా?
ఏమిరా స్వామి, నీకు ఇంగ్లీష్ రాదు, నాకు అర్థం చేసుకునేది రాదు.
నాకు తెలి
అయ్యి ఏమనింది?
కాదు
What is your name అంటే నీ పేరు ఏమని అడుగుతాందిరా స్వామి దరిద్రుడా.
ఆటేసుకునేది కదా
ఆ వాటేసుకునేది కాదు, ఎరగదీస్తుంది అయ్యమే.
కాదు. ఎందుకు చెప్తావు నాకు గిత్త ఉండే చదువు లేక చదవడం పెడితే పోయి పది మంది పెడతాం చదువుకుంటాను.
అంటే నీ పేరేమని అడుగుతాంది, పలకరించు.
నా పేరు చెప్తావా? ఎందుకులే కానీ పాప, ఫస్ట్ నీ పేరు చెప్పు. మే
ఓబి, నువ్వు నాతో మాట్లాడితే మాట్లాడుతూ కానీ నన్ను ముట్టుకోకుండా కొంచెం దూరంగా ఉండి మాట్లాడు స్వామి.
బాగుందా?
ఏంటివే నువ్వు మాట్లాడితే మాట్లాడితే పిలిస్తే పిలుచు కానీ కాస్త దూరంగా ఉండి మాట్లాడించు పలకరిస్తున్నాను అని చెప్తాను.
ఏమైనా కాదు చదువుడా, ఇప్పుడు నేను దూరం ఉన్నానా నువ్వు దగ్గర ఉన్నావా?
ఇప్పుడు నువ్వా పిలిచింది నేనా?
పిలిచింది నేనే.
కాబట్టి నీకే చెప్తాను.
ఏం కా ఏం కాలక్క కాఫీ తెస్తావా? దూరం దూరం ఉండా అప్పా.
ఓబి, తొందరగా చెప్పు స్వామి, ఇంటికి వెళ్ళిపోయి చెప్పు స్వామి తొందరగా మామ.
మే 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 నువ్వు దింపు మే సమయం, నువ్వు దింపు మే గిచ్చి అడిగిపోయింది మే. నాకు నీ ఎక్క అంటే నాకు లేస్తుంది.
ముందు నిన్ను కొట్టాలరా నేను. యాడన్నా కానీ ఇప్పుడు మీ రెడ్డి నీకేం చెప్పినాడు?
ఎక్కడికి రమ్మన్నాడు?
ఎవరిని పిలుచమన్నాడు? ఈ తూర్పు దేశంలో మేం దళాలు కానీ పిలుచమన్నాడు.
దళానికన్నా పిలిచిన
పోయి పోయి మంచి బైపాస్ లో ఉండాలి దొరకచ్చినావు కదా దరిద్రుడా. నాకు అవసరం లేదు, నువ్వే మాట్లాడుతావు.
అబ్బా
ఓబి, తొందరగా చెప్పు స్వామి, ఇంటికి వెళ్ళిపోవాలా?
చెప్పు కాదు మే చెప్పు అన్నా.
కాదు, నేను తొందరగా ఇంటికి లేకపోయినా పోయి పోయినావు అనుకో, మన మా అమ్మ నన్ను ఏం చేస్తుందంటే
అయినా ఏం చేస్తుంది?
గడపెట్టి మేము తెగుతుంది సార్.
దెయ్యా కొడుతుందని చెప్పు.
వార్త కాపురమట దాకనబట్ట.
ఆడ పెరిగినామనుకో నీ అక్క మా ఆయన తగ్గిస్తుంది, ఇంకా నేను తగ్గుకోలేకన్నా. చూడు మీ ఎంత తండాయి మా ఆయనకు. ఆతులు మీసాలు మీసాలు మీసాలు.
ఏయ్.
అయినా ఇప్పుడు అంటాను కదా, నీ పేరు చెప్పి.
అవునా? నా పేరా? కాదు బాబు, నా పేరు చెప్పాలంటే నాకు చాలా సిగ్గు.
నీ పేరు చెప్పాలంటే చిన్న చిక్కు.
ఎందుకంటే నేను మొగలతో చాలా సార్లు ఎక్కువగా మాట్లాడను.
మగత ఏమే
ఎందుకంటే మీరు మగవాళ్ళు తాగుడు మొత్తం తాగి వచ్చింది కాబట్టి మీ నోరు చాలా గొప్ప వచ్చేసాను. మరి నాకు మీరు
మే కడుపు వచ్చారా?
ఆ? వాడు రెడీనే.
మనం లేదులే, మరకపోయి నీ సంతకం అయినా నీ పేరు చెప్పు.
సరే కానీ నా పేరు అంటారంటే నా పేరు ముద్దుగా మరి నైస్గా
ముద్దుగా మరి నా పుగ్గా.
ముద్దుగా మరి నైస్గా మరి నాజూగా నాజూగా సగనాల బిందు.
ఓ నీ బిడ్డలే మా పిండి. యా దగ్గర పాత.
సరే కానీ మరి నిన్ను చూస్తుంటే చాలా ఎంతో పక్కగా ఉన్నా కూడా
నువ్వా నీ పనికిరాని నీ బుద్ధి నేర్చుకో. నేను మూడు రోజులు పనికిరాను, వారం అంతా మనిషి రావాలా ఇంటికి పోయినాక పాలు పాలు.
ఏమి లేదా ప్రేమించాలని ఉంది.